Hi friends, this is Anil. Welcome to Telugu riders channel. ఈరోజు వీడియో
ట్రాఫిక్లో ఎలా డ్రైవ్ చేయాలనేది చూద్దాం. మెయిన్ ట్రాఫిక్లో డ్రైవ్ చేయడానికి అబ్జర్వేషన్ చాలా ఇంపార్టెంట్. మన బ్రెయిన్ లెవెల్ డబుల్ సైడ్లో పనిచేయాలి. ఫ్రంట్ వెహికల్ని అబ్జర్వ్ చేసుకుంటూ మ్యాక్సిమం రైట్లో ఉన్నాను నేను. సో రైట్ నుంచి నాకు ఎవరు వెళ్ళే ఆప్షన్ అయితే లేదు. Only left side and front side మాత్రమే నేను చూసుకుంటూ వెళ్తాను. జాగ్రత్తగా చూడండి, క్లచ్ అండ్ బ్రేక్ ఈ రెండు మాత్రమే యూజ్ చేసుకుంటూ వెళ్తున్నాను. క్లచ్లో కూడా హాఫ్ క్లచ్ మాత్రమే, హాఫ్ క్లచ్లో బండి వెళ్తుంది. లైట్గా బ్రేక్ వేసుకుంటూ వెహికల్ టు వెహికల్, వెహికల్ వెనకాల వెహికల్తో నేను ఫాలో అవుతున్నాను. మనం లెఫ్ట్ సైడ్కి వెళ్ళి రైట్ సైడ్కి వెళ్ళి మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా, వెనకాల వాళ్ళని కన్ఫ్యూజ్ చేయకుండా ఒక రైట్ మ్యాగజిన్లో వెళ్ళిపోతూ లెఫ్ట్ సైడ్ మిర్రర్ అబ్జర్వ్ చేసుకుంటూ క్లచ్ అండ్ బ్రేక్ వాడుకుంటూ, క్లచ్ కూడా హాఫ్ క్లచ్లోనే, ఫుల్ ట్రాఫిక్ గాని ఉంటే హాఫ్ క్లచ్లోనే మనం మూవ్ అవ్వాలి. క్లియరెన్స్ ఎక్కువగా ఉంటే యాక్సిలేటర్తో మూవ్ అవ్వండి. ఎదర్ వెహికల్స్ మళ్ళీ ట్రాఫిక్లా అనిపిస్తుంది. సో మళ్ళీ నేను క్లచ్ మీద వెళ్తాను. Main important observation and half clutch driving. Full traffic ఉండేటప్పుడు మాత్రం హాఫ్ క్లచ్లోనే డ్రైవ్ చేయండి. ఇంకా ఫుల్గా ఉంటే బైటింగ్ పాయింట్ అని ఉంటుంది, బైటింగ్ పాయింట్లోనే చేయండి. ఎదర వెహికల్కి మినిమం డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. బంపర్ టు బంపర్ చూసారా, ఎదర వెహికల్ నెంబర్ ప్లేట్ కనిపించేంత వరకు నేను వెళ్తున్నాను. మినిమం స్పేస్ తీసుకున్నాను. మినిమం స్పేస్ అనేది చాలా ఇంపార్టెంట్. కారు అంచుల వరకు మనం వెళ్ళే కన్నా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ అబ్జర్వ్ చేసుకుంటూ స్లో డ్రైవ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక్కసారి చూడండి, లెఫ్ట్లో నుంచి నాకు చాలా వెహికల్స్ నన్ను ఓవర్టేక్ చేస్తున్నాయి. అయినా నేను ఓవర్టేక్ ఎవరిని చేయట్లేదు. నా రైట్ మ్యాగజిన్లోనే నేను వెళ్తున్నాను. వెహికల్ వెనకాల వెహికల్ ఫాలో అవ్వుకుంటూ చాలా కూల్గా వెళ్తున్నాను. మిర్రర్స్ అబ్జర్వేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. మన వెనకాల నుంచి ఎవరు వస్తున్నారో మనకి తెలియాలి. Front distance minimum distance maintain చేసుకుంటూనే వెళ్ళాలి, ఎంత ట్రాఫిక్ ఉన్నా సరే.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.